హలో గైస్, పొద్దున్నే ఇప్పుడైతే ఐదున్నర అవుతుంది. ఈ టైంకి అయితే ఊరికి పోతున్నాం. పోయే లోపల హాఫ్ అన్ అవర్ ఆడ ఆరు గంటలకల్లా నీరు అయితే చెట్టు మీద నుంచి తీస్తారంట. పోయి ఫ్రెష్ నీరు అయితే తాగుదాం. హాయ్ చెప్పన్నా.
Hi friends,
Good morning,
good morning friends.
శుభోదయం. ఇప్పుడు వెళ్ళే రూట్ చూపిస్తాం, అట్లే నీరా తాగే చూపిస్తాం. స్టఫింగ్ ఏం తెచ్చినావు?
మిక్చర, వడియాలు, మామిడికాయ ఊరగాయ.
సర్లే సర్లేండి గైస్, బాయ్. నా సాయినగర్ అనమాట. అన్న హెవీ డ్రైవరు, అంటే అన్న హెవీగా ఉంటాడు, డ్రైవింగ్ చేస్తాను కాబట్టి హెవీ డ్రైవరు. ఏమంటా అన్న?
అంతే ఫ్రెండ్స్.
అన్నా అన్న హాయ్ చెప్పన్నా.
నూట ఇరవై. హాయ్
ఇప్పుడైతే పెట్రోల్ వేయించుకుంటా పోతున్నాం. ఆల్రెడీ ఫోన్ చేసి పెట్టినాం కాబట్టి మాకు టెన్షన్ లే. ఇంకా అర్ధ గంట లేట్గా పోయినా కానీ అస్సలు అవసరం లే. ఆడ ఇంకో మనిషి మాలోకి యాడ్ అవుతాడు, అదే సాయి మామ. వెనకలు అన్నోళ్ళు వస్తున్నారు. ముందర మా అన్న హెవీ డ్రైవర్ ఫోన్ బండి తోలుతున్నాడు.
నే పక్కన
పొద్దు పొద్దున్నే పాతూరు ఇంత ఖాళీగా ఉంటుంది చూసారా. మేము కూడా మాలేకే వచ్చాడు. మేము Food Login ఏదైనా చేస్తే ఒక పద్ధతి, ఒక విజన్ ఏమమ్మా
ఒక ఇది
అది అది అన్నీ ఉంటాయన్నమాట. చూడు ఆ డెడికేషన్. పొద్దున్న ఐదు గంటలకు లేచి ఐదున్నర కల్లా రెడీ అయ్యి ఇప్పుడైతే ఊరికి పోతున్నాం. ఎన్ని లీటర్లు మామ
ఒక విజన్, ఒక థాట్.
చెప్పేసినాం అది. ఓకే గైజ్, ఆడికి నీరా కల్లా నీరా దగ్గరికి పోయినాక మాట్లాడదాం.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
టేస్ట్ ఏముందిలే, మామూలుగానే ఉంటుంది. అయితే స్నాక్స్ రెడీ, మా స్టఫింగ్ అంతా తీసేసుకున్నాము. పొద్దున్నే కల్లా ఇంకా పోయేదే. అన్న
hi friends,
mask
hi friends.
Hi చెప్పండి.
షాక్ అయ్యారా
హాయ్.
అందరికీ నమస్కారాలు. పొద్దు పొద్దు అన్నా ఇంట్లో అండి.
Shock అయినారా?
సర్లేండి వీళ్ళు గైస్, మనకైతే ఇబ్బంది పెట్టేస్తున్నారు. బాయ్. ఊపింది అన్నాడు, ఊపేస్తాడు మా అన్న. రీచ్ అయితే అయినాము,
చలి పెడుతుంది.
రీచ్ అయితే అయినా.
చలి పెట్టింది పొట్టకాల ఉనికి.
ఇంక ఇప్పుడైతే మనము దింపేది చూద్దాం. ఆడ పైన కట్టిండేదే నీరా. ఇప్పుడైతే ప్రతి చెట్టుకైతే అన్నోళ్ళు కట్టేసేసేసినారు.
వీళ్ళ దగ్గర ఏముందిరా స్నాక్స్?
ఆడ ఆడ ఆడ
ఇదే
చెట్టు
ఆడ కానీ లాస్ట్ ఫైనల్లీ ఈడ మన కరెక్ట్ మన హైట్కి తగ్గట్టు అయితే ఈడ ఒకటి ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నా. ఇప్పుడైతే ఇది ఈత ఈత చెట్టుకైతే కళ్ళకి గీసినారు.
చెల్లి
నీరు అయితే ఇట్లా ఒక్కో డ్రాప్ ఒక్కో డ్రాప్ అయితే
బాగానే ఉంది.
అలా వెళ్ళి అలా పొగ వస్తుందా?
అలాగెళ్ళి అట్లా దాంట్లోకి
గురు
లోపలైతే పడింది. మామూలుగా అయితే కుండలు కడతా అన్నారు అప్పట్లో, ఇప్పుడు ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధం అనద్దండి.
ప్లాస్టిక్ నిషేధం అనద్దండి,
ఇప్పుడైతే కుండల బదులు ఇవే కట్టేసేసినారు. హెల్దీకి
కుండలు పగలగొట్టిపోతున్నారు. ఈడ ఈడ మన నా వీడియోలో టెంకి పెడితే ఇదే పెట్టింది. లేదు బా, లోపల ఉంటుంది కుండ లోపల పెట్టినారు.
కింద కింద ఉంటే రోజు చేశారు.
కుండలో అయ్యో గిజిగాడు గిజిగాడు
ఒక్కో చెట్టు కొంచెం ఎక్కువ కారుతాయి, ఒక చెట్టు తక్కువ కారుతాయి.
అవునా అన్న?
ఒక చెట్టు లీటర్ ఇస్తుంది, ఒక చెట్టు రెండు మూడు లీటర్లు ఇస్తుంది.
ఎంత కష్టపడి చేసుకుంది మీరు ఉంటుంది కదా, లాక్ సైడ్ ఉంటుంది.
ఇంతకుముందంతా కడవలు కడతా అంటే ఒక ఒక లీటర్ ఉంటుంది.
ఒక లీటర్ ఉంటుందా అన్న?
ఇంకో చెట్టు అది కొంచెం ఎక్కువ కారుతుంది.
ముందు కుండలు కట్టుతాండ్రా అన్న?
ఇంతకుముందు అంతా కుండలు కడతా అంటే ఆ కుండలు తయారు చేసే వాళ్ళు మన ఏరియాలో లేరు ఇక్కడ. కాబట్టి ఆ ఒక కుండ మనం కొనాలన్నా కూడా నూట యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడానికి మనం ఆటోలో కానీ లేదా మన సొంత వెహికల్ వేసుకొచ్చుకున్నా పది కుండలు తెచ్చినాం అనుకో, రెండు మూడు కుండలు పగిలిపోతాయి. ఎంత స్లోగా వచ్చినా కూడా బండి అది లాస్,
ఈడ కట్టినాక పగిలిపోతాయి.
పగిలిపోయేది. ఈడ ఎవరైనా తాగంటే తెలిసిన తెలియని పిల్లలు ఎవరైనా వచ్చేది రాళ్ళ తీసేది, అట్లా అది చేస్తుంటారు, అట్లా అట్లా చేస్తుంటారు.
సినిమాలు చూసి రాళ్ళు ఇసిరి పై నుంచి తాగాలనుకునే వాళ్ళ.
అందువల్ల దాన్ని వాడుకోవడం ఇప్పుడు మనం దీనిని ఇది చేస్తున్నాము.
పట్టుకో.
మూడు లీటర్లు అలాగే ఒక రెండు ఇంచులు లోతు ఉన్నాయి కాబట్టి
రెండు ఇంచుల లోతు అంటే లోతును బట్టా?
లోతుని బట్టి అవి చిన్న రేవులు. ఇప్పుడు మనం పశువులుగా ఇంతే రెండు మూడు రోజులు పాలు ఎట్లా పడతాయో ఆ టైంలో రో కొత్తవి అవి.
ఇది ఇంకా కొత్తది కాబట్టి.
ఇవి రొంత రన్నింగ్ ఒక ఇరవై రోజులు పైన అయింది, అవి పది రోజులు అవుతుంది.
అవునా? ఇది చిన్నదే కదా చెట్టు అన్న?
ఆ చెట్టు చిన్న చెట్టుకు దానికి సంబంధం లే, చెట్టు ఎంత అనేది కాదు. ఇక్కడ హోల్ వచ్చేసి ఎంత లోతుగా ఉంటే అంత కళ్ళిస్తాయి.
మీరే పెడతారా హోల్స్ కానీ?
అంత అంతమంది అంత గీసేది అంతమంది
మొత్తం మీరే గీసేస్తారు.
అంతమంది మీద గీసేది.
ఇది గీసి ఇరవై రోజులు అయిందా అన్న?
ఇప్పుడు ఇది ఫిబ్రవరి సంక్రాంతి పండుగకు రెడీలో నెల అయింది ఖచ్చితంగా, పదహైదు తారీఖు అయిపోయా. ఓకే, ఇప్పుడు నెల రోజులు అయింది.
ఆ క్యాన్ల నిండా ఉందా అన్న? సో ఇట్లయితే పక్కా ఫిల్టర్ చేయాల్సిందే. తీసేటప్పుడు ఏమైనా పడతా ఉంటాయి కదా అన్న, చిన్న చిన్న పురుగులు.
అన్నీ పడతాయి, చీమలు, కొన్ని కొన్ని పక్షులు కూడా
వద్దులే అన్న తాగేటప్పుడు మళ్ళీ తాగినాక చెప్దు ఏమేమి పడతాయో.
అన్నీ పడతాయి. అదే దీని గురించి అంతా తెలుసులే అప్పుడే.
కాదన్న ఇప్పుడు ఎర్రగా ఉంది కదా, మళ్ళీ తెల్లగా అవుతుందా మళ్ళీ?
ఎర్రగా ఉంది అది వస్తుంది, అంతలాగ అవుతుంది. నన్ను నీకు పది పన్నెండు గంటలు దాటితే ఇదే నీకు వైట్ కలర్ లేక వచ్చేస్తుంది. అట్లా
ఉండన్న మా బాటిలే వస్తారు అంతా.
ఉండ ఉన్నా ఇంకా ఉన్నది ఉన్నది.
ఇప్పుడు దీని నిండా డైలీ దీని నిండా అవుతుందా అన్న?
అంటే ఇట్లా గిరాకీని బట్టి
ఆ.
ఎవరైనా ఫోన్ చేసి ఆర్డర్ అడుగుతుంటారు.
ఆ. ఎట్లా మళ్ళీ నీ నెంబర్ ఇచ్చిండాలా వీడియోలు ఏమన్నా?
ఇచ్చే ఇచ్చే ఏం ప్రాబ్లం ఇచ్చే.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి అందరికీ యూజే.
టౌన్కి వెళ్ళిపోతుంది ఇది. పడి గడపన తాగితే నీరు అనేది కిడ్నీలో టోన్స్ ఉన్నా, కిడ్నీ వాపు ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, లో ఫీవర్ ఉన్నా, బాడీ హీట్ ఉన్నా ఇటువంటివన్నీ తొలగిపోతాయి నూటికి నూరు పర్సెంట్.
ఆ. ఉమ్.
అది నేను వ్యాపారం గురించి కూడా చెప్పాను మళ్ళా.
అవునా? దూరం
ఉందని సాయికి పంపించుకొచ్చాను. మళ్ళీ నేను పోతే బాగుండదు. మీరు అమౌంట్ ఇచ్చేసి ఇది ఒకటి పంపించారు తాగుతామని చెప్తే అయిపోయా. ఇన్ని తీసుకున్నా
మొత్తం తాగేసేసినాం. ఎట్లుంది మామ? బాగుంది.
బాగుంది ఫ్రాస్, బాగుంది.
మత్తెక్కినట్టుంది మనిషికి.
లేదు లేదు, ఆయన అట్లా మాట్లాడతాడు.
యాలేదు, బాగుంది.
మత్తెక్కిందా లైట్గా ఏమన్నా
ఏంది
అదే నువ్వు రేపు తాగి
ఉంటుందంటే కళ్ళు అయితే చూపిస్తాడు, చూద్దాం.
ఇది నీరా, ఇది నీరాని కళ్ళు వేరే మంది ఉంది, అది క్యాన్లో తెస్తున్నాను కళ్ళు.
అది నీరానా మళ్ళీ? అవునా? కళ్ళులో ఇది కాదు, కళ్ళు తీసుకొని వస్తాడు.
ఏ యార్రా
కళ్ళు తాతావా అన్న? కళ్ళు తాతావా?
ఏదో తాతాలే మళ్ళా తాత.
కళ్ళు అయితే యాభై రూపాయలే లీటరు. నేనే తాపిస్తా. స్టఫింగ్ కోసం ఏమన్నా, స్టఫింగ్ కోసం ఏమన్నా.
మిక్చరా అట్లాంటివి ఏమైనా ఉంటే తాగు.
ఓకే, మిక్చర్ తీసుకొని వస్తా అన్న కోసము. కళ్ళు అయితే తాతాడు, యాభై రూపాయలంట. సో ఇదైతే కళ్ళు అంట. కళ్ళు కాబట్టి తెల్లగా ఉంది, నీరైతే కొంచెం ఎర్రగా ఉంటుంది కదా. ఇది ఫిఫ్టీ రూపీస్ కదా బ్రో?
అవును బ్రో.
శాంపుల్కి మరి అంత ఎందుకు బ్రో? కళ్ళు
వీళ్ళ క్యాట్కి వచ్చిన ఫోటోలు ఇచ్చాను.
ఎట్లుంది?
బాగుంది బ్రో,
రకరకాలుగా ఉందా?
ఏనా ఎవరినైనా కొట్టే పోతానా?
సంథింగ్ సంథింగ్గా ఉంది.
అవునా?
గట్టి పట్టుకో, కింద పడేసా.
పట్టుకున్నా. తాతన్నం నీరబాదులు మత్తు అయితే ఎక్కదంట, లీటర్కి అయితే ఎక్కదన్నారు.
పది లీటర్లు
నూరు రూపాయలు ఎందుకు కొన్నారు? యాభై రూపాయలు
పుల్ల పుల్లగా బాగుంది టేస్ట్ అయితే.
ఇంత నమ్మడు వాళ్ళు అంత దూరం పోయినాక వాళ్ళ రిమార్క్ వచ్చింది.
యాభై రూపాయలు కాబట్టి పక్క ట్రై చేయొచ్చు. కళ్ళు తాతున్నారు, నాకు సంబంధం లే, పిల్లోని పిలుచుకొని వచ్చి కళ్ళు తాపిస్తున్నారు. అన్న నువ్వు తాగన్నా, తాగన్నా ఏం కాదు.
పోలే బండ్లో పెట్టి పోరా మన బండిలో
బా
మళ్ళీ ఎందుకంటే పోయింది
డబ్బులు ఇచ్చినారా? ఏమన్నా కలుపుతారా? ఏం కలపరా?
ఏంది ఉండదు రెండు. నువ్వు నెల పిల్లని పోసుకో, నెల పిల్లోనికి కళ్ళు వచ్చేసి ఈరోజు ఇప్పుడు అది నీరు అనుకో, ఒకవేళ ఈరోజు సేల్స్ కాలేదనుకో, రేపటికైతే కళ్ళు అయిపోతుంది అది.
అంటే కళ్ళుకి దీనికి ఏం డిఫరెన్స్? అంతే
అంతే. పాలు లేక మజ్జిగ తోడు చేస్తే మజ్జిగ అవుతాయి మన పాలు, ఆ టైప్ అంతే.
అంతే. కొంచెం కళ్ళు దీంట్లో అంటే నిన్నది ఈరోజు
అట్లా అట్లా నిన్నటిది ఈరోజు కలుస్తానే ఉంటుంది, కలిస్తేనే కళ్ళు.
కళ్ళు అవుతుంది.
అట్లా మనము స మాటలు కట్టేటప్పుడు మడ్డి అని కొంచెం ఉన్నిచ్చి కట్టింటాము.
ఎక్కువ తాగితే మత్తు అవుతుందా?
ఇప్పుడు దించుకుంటాము, ఇప్పుడు అది తిరిగి మళ్ళీ పది గంటల వరకు కారుతూ ఉంటుంది.
ఆ, ఆ,
అది మడ్డి అంటాం మనం. ఆ మడ్డిలోకి మళ్ళీ సాయంకాలము ఒక లీటర్ రెండు లీటర్లు నీళ్ళు పోసి కట్టేస్తే కళ్ళు.
ఆ,
ఆ మడ్డి లేకుండా ఇదే డబ్బా నీట్గా కడిగేసి ఒక గ్లాసు నీళ్ళు పోసి కట్టేస్తే అది నీరా.
ఆ. అంతే.
ఇంకా అంతే, ఆడ ఏంది లేదు. ఇంకా తేడా మత్తు ఎక్కేది కళ్ళు ఎక్కుతుంది.
మళ్ళీ మత్తు ఎక్కేది అట్లే ఉండదా?
అంటే మనం మన దగ్గర పొడి గిడి ఏంది ఉండదు, ట్యాబ్లెట్లు అటువంటివి ఏంది చిక్కదు నీకు.
నార్మల్ నార్మల్.
నువ్వు అడిగినా కూడా పది వేలు ఇస్తామన్నా కూడా నా నా దగ్గరికి అయితే రాద్దరు అంటదండి.
ఓకే ఓకే అన్న. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లుంటే ఎట్లుందో కామెంట్ చేసేసేయండి.
తోటలో పోదాం
ఇంకా అలాగే మా ఛానల్ని
తీసుకుని అటు అట్లా ఇంకా తాడిపత్రి.
సబ్స్క్రైబ్ చేయండి.
టేస్ట్ ఎట్లుందన్న?
బాగుంది బ్రో, బాగుంది
బాగుందా? బాగుంది. డబ్బు డబ్బులు అయితే ఎవరు వాళ్ళ వాళ్ళవే.
నిజంగానే.
ఆయన మూడు వందలు ఆయన ఇచ్చేసేసినాడు, మా డబ్బులు మేమే ఇచ్చేసేసినాము.
పెట్రోల్ ఖర్చు ఇంతేందని చెప్పు.
పెట్రోల్ ఖర్చు అయితే ఆయనకు అరవై రూపాయలు అయింది, ఆయనకు అరవై రూపాయలు అయింది. మేమైతే నూట యాభై రూపాయలు చేయించినాము. అన్న అన్న మత్తుగా ఉందా కళ్ళు ఆయన
మా మామ చూపిన
ఏ దిగుతుంది,
ఫ్రెండ్స్, మా మామ చూడండి.
దిగుదా ఎవరి పైలకి?
పొయ్యిలోకి వచ్చింది ఇప్పుడే.
తాడిపత్రి ఆ రోజు
ఓకే అన్న, అరవై రూపాయలు పెట్రోల్ ఇచ్చినావు కదా, ఎంత చేయించుకున్నావు పెట్రోల్?
ఇరవై
అరవై ఐదు రూపాయలు.
అరవై ఐదు రూపాయలు పెట్రోల్ నీది. నీదన్నా?
నాది అరవై
నీ అరవై అరవై ఐదా?
అరవై ఐదు నాది నూట యాభై.
సో ఎవరు ఎవరు డబ్బులు వాళ్ళవే గాయస్. మాకైతే ఇవన్నీ అయితే ఒక్క రూపాయి కూడా నాకైతే ఇయ్యలేదు ఎక్స్ట్రా. నేను కానీ ఆయనకైతే ఏం పెట్టలేదు. అన్నా చెప్పు మళ్ళీ, డబ్బులు ఏమి ఇలే కదా నువ్వు?
ఆహా ఇలా
నేనే తాపించిన
అయ్యప్ప తాగిపించినాడు.
కళ్ళు,
ఎప్ప నన్ను తాగుతాండేది కూడా
నా కళ్ళు తాపించిన కదన్నా, కళ్ళు తాపించిన కదన్నా నా డబ్బులతో.
ఏరా తాగిపించిన కిక్ ఎక్కలే నాకు.
సర్లే.